కంప్యూటర్ వ్యవస్థలు మానవ మేధస్సును అనుకరించి భాషను అర్థం చేసుకోవడం డేటాను విశ్లేషించడం నమూనాలను గుర్తించడంతో పాటు సమస్యలను పరిష్కరించేందుకు కృత్రిమ మేధస్సు ఎంతో ఉపయోగపడుతుందని పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు నగరంలోని బి తాండ్రపాడు సమీపంలోని పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఏఐ పవరాయిడ్ మల్టీమీడియా టీచింగ్ రెండు రోజుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేలూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మల్టీమీడియా విభాగ అధ్యక్షులు ఎం రాజా హాజరయ్యారు ఫిజిక్స్ అధ్యాపకులు డాక్టర్ లింగస్వామి హెచ్బిఎస్ విభాగ అధ్యక్షులు డాక్టర్ కెవిఎస్ గోపాలకృష్ణ కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఏఐ సాంకేతికత కూడిన విద్యను అందిస్తున్న కళాశాలలో విద్యార్థుల చేరికలు పెంచేందుకు ఇదొక సదావకాశంగా ఉంటుందని వారు స్పష్టం చేశారు Principals' guidance and so uh, and the faculty coordinator approached me, and uh, I also very well thought that this is uh, of utmost importance today because A, ruling the entire world now, and if faculties don't update themselves uh, in terms of using advanced technologies like artificial intelligence in teaching and learning, it uh, of course is not going to give any benefit. They don't upgrade themselves. So it's uh, the main focus of this program is uh, how to enhance your presentation skills using AI and how to seek the help of AI and uh, create video content, audio content, and tailor make uh, your own. Uh, we even touched upon uh, making your own portfolio website. Uh, రాజా ఉద్దేశము ప్రస్తుత కాలంలో మామూలుగా జనరల్గా ఇంత ముందు ఓన్లీ బ్లాక్ బోర్డ్ అండ్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ మాత్రం యూజ్ చేసేవాళ్ళు కానీ టీచింగ్ అనేది దట్ ఈస్ వెరీ డిఫికల్ట్ నేర్ డేస్ ఒక కాంప్లెక్స్ కాన్సెప్ట్ విద్యార్థికి అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే నార్మల్ మెథడ్స్ యూజ్ చేసి చెప్పడం అనేది చాలా కష్టం అందుకోసము దాని యొక్క ఇంపార్టెన్స్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు గుర్తించి నవే డేస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా వెరీ ఇంపార్టెంట్ సో అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉపయోగించి విద్యార్థికి అర్థమయ్యేటట్టు ఏ విధంగా విద్యా బోధన చేయొచ్చు ఒక సబ్జెక్ట్ అనే కాకుండా డిఫరెంట్ సబ్జెక్ట్స్లో కూడా ఒక విద్యార్థి ఒక కాన్సెప్ట్ని ఈజీగా దీనిగా మేము ఆర్గనైజ్ చేస్తుంది ఫ్యాకల్టీకి మాత్రమే సార్ ఈ ప్రోగ్రాంలో అన్ని డిపార్ట్మెంట్స్ అంటే జీ డారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు మెకానికల్ ఇంజనీరింగ్ ఈ ఈసీఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్ ఇది షాప్ ఒక పర్టికులర్ డిపార్ట్మెంట్ కానీ కాదు అందరికి ఉపయోగపడుతుంది సో చాలా కాన్సెప్ట్స్ అన్నీ కూడా చాలా డిఫికల్ట్గా ఉంటాయి అలాంటివి విద్యార్థులకు ఈజీగా చెప్పాలంటే ఏ టూల్స్ ఏ విధంగా ఉపయోగించవచ్చు సో అలా ఉపయోగించి ఎలా ఉపయోగించాలనేది ఫ్యాకల్టీకి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్ దీనివల్ల ఏమవుతుందంటే జీపుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో చేరే విద్యార్థులకు ఇంకా ఎఫెక్టివ్గా ఎలా బోధన చేయొచ్చు అనేదానికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి అండర్ ది గైడెన్స్ ఆఫ్ డాక్టర్ బి రెడ్డి ప్రిన్సిపల్ ఆఫ్ జిబిఏ హ్యుమానిటీస్ అండ్ బేసిక్ సైన్స్ డిపార్ట్మెంట్ ఈస్ కండక్టింగ్ టుడే వర్క్ షాప్స్ ఆన్ యూసేజ్ ఆఫ్ ఏ అడ్వాన్స్డ్ టూల్స్ ఇన్ టీచింగ్ మెథడాలజీ ఫర్ ది ఫ్యాకల్టీ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్ సో వీ బ్రాట్ అ రిసోర్స్ పర్సన్ ఫ్రమ్ వేలూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డాక్టర్ ఎం రాజా ఈస్ ది హెచ్ఓ డి అండ్ మల్టీమీడియా డిపార్ట్మెంట్ వేలూర్ అండ్ యూజింగ్ దిస్ వర్క్షాప్ సో ఫ్యాకల్టీ కెన్ డెవలప్ వీడియో లెక్చర్స్ అండ్ కెన్ ది కెన్ పోస్ట్ ఇట్ అండ్ ఆన్లైన్ ఫర్ ది బెనిఫిట్ ఆఫ్ స్టూడెంట్స్ అండ్ కన్వీనర్ ఆఫ్ దిస్ వర్క్ షాప్ ఇస్ డాక్టర్ పెద్దలింగస్వామి సో నవ్ విల్ కెన్ ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్ రికార్డింగ్ ది టు డే వర్క్ షాప్స్ హెచ్ఓడి ఆఫ్ హ్యుమేనేజ్ అండ్ బేసిక్ సైన్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ జీ పులారిటీ